తెలియజేయునదేమనగా, మరి డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులము మీ ఊరికి గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన ఉద్దేశం ఏంటంటే, మరి కొన్ని అంశాలపైన మరియు పరిశుభ్రత పైన మరియు డెంగ్యూ వ్యాధి మరియు ఇవన్నీ విషయాలపైన కూడా అవగాహన కల్పించడం కోసం మీ ఊరికి రావడం జరిగింది. ఇప్పుడు ఒక చక్కటి పాటతో మా టీం.
చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల ప్రచారాన్ని కొనసాగిస్తూ రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి కళా బృందం ద్వారా దొంతన్పల్లి గ్రామవాసుల కోసం ఈ ప్రత్యేక కార్యక్రమంలో 6 గ్యారంటీల పైన ఒక గీతం వచ్చింది. 6 గ్యారంటీలను మనకు అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది.
రానే వచ్చింది మన ప్రభుత్వం వచ్చింది, ఆరు గ్యారంటీలను మనకు అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది.
రానే వచ్చింది మన ప్రభుత్వం వచ్చింది, 6 గ్యారంటీలను మనకు అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది.
రానే వచ్చింది మన ప్రభుత్వం వచ్చింది, ఆరు గ్యారంటీలను మనకు అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది.
మహాలక్ష్మి పథకాన్ని తెచ్చి మహిళల కాసర అయిందన్నా,
మహిళల కాసర అయ్యిందన్నా, మహిళల కాసర అయ్యిందన్నా,
మహిళా మనులకు తోడుగా నిలచి ఉచిత ప్రయాణము ఇచ్చిందన్నా,
ఉచిత ప్రయాణం ఇచ్చిందన్నా, ఉచిత ప్రయాణం ఇచ్చిందన్నా.
మహిళల ఉన్నతి కోరి వారికి అండగా నిలిచింది, తోడుగా ఉంటానంటోంది.
రానే వచ్చింది మన ప్రభుత్వం వచ్చింది, ఆరు గ్యారంటీలను మనకు అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది.
గృహజ్యోతి పథకాన్ని తెచ్చి పేదల కండగా నిలిచిందన్నా,
పేదల కండగా నిలిచిందన్నా, పేదల కండగా నిలిచిందన్నా,
200 యూనిట్ల ఉచిత కరెంటుతో ఇంట్లో వెలుగులు నింపిందన్నా,
ఇంట్లో వెలుగులు నింపిందన్నా, ఇంట్లో వెలుగులు నింపిందన్నా.
బిల్లుల భారం తగ్గించి అండగా నిలిచింది, పేదల తోడుగా నిలిచింది. రానే వచ్చింది
రానే వచ్చింది మన ప్రభుత్వం వచ్చింది, ఆరు గ్యారంటీలను మనకు అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది.
రైతు భరోసా ఇస్తూ రైతుకు ప్రభుత్వం అండగా నిలిచిందన్నా,
ప్రభుత్వం అండగా నిలిచిందన్నా, ప్రభుత్వం అండగా నిలిచిందన్నా,
ఎకరాకు 15,000తో రైతుల కాసరా అయిందన్నా,
రైతుల కాసర అయ్యిందన్నా, రైతుల కాసర అయ్యిందన్నా.
రైతుతో పాటు కౌలు రైతులకు తోడుగా నిలిచింది, ఆర్థిక సహకారాన్నిచ్చింది.
రానే వచ్చింది మన ప్రభుత్వం వచ్చింది.